కొంతమంది నిరుపేదలు ఉన్నారు కాబట్టి ఉపాధి హామీ లెక్క, జీవన ఉపాధి లెక్క మన ఏదైతే చెరువులు ఉన్నాయో మన సాంప్రదాయ ప్రకారం చెరువులలో చేపలు పెంచుకుంటూ మనకు ఉపయోగపడేట్టు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మరి కలెక్టర్ గారు, మేము, తాయర్ గారు, నర్సరెడ్డి గారు అందరూ వచ్చాం. ఒకటే ఏంటంటే ఏదైతే చేప పిల్లలు వేస్తూ ఉన్నామో వేసిన 90% మనకు ఉపయోగపడేట్టు ఉండాలి, ఆ చిన్న వాళ్ళకు ఉపాధి దొరికినట్టు ఉండాలి, పని కలిగించినట్టు ఉండాలన్న ఉద్దేశంతో ఎక్కడ కూడా కౌంటింగ్లు కానీ ఇంకోటి కానీ తప్పులు జరగకుండా మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు ఆఫీసర్లు కానీ ఇక్కడ ఫిషర్మెన్స్ కానీ ఒక 4 గంటలు లేస్తే ఇంకా మంచిగా ఉంటుంది అంటున్నారు కాబట్టి మీరు 4 గంటలు కాకుండా 3 గంటల లోపలనే ఏమంటున్నాం, మన దగ్గరనే పెంచుతున్నాం కాబట్టి. ఒకటేమో కోస్లీ, ఒకటి నందిపేట నందిగాం, ఇంకోటి పాలెంలో ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు, దగ్గర ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేయాలని కన్సల్ట్ అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది.
పాలెం సార్.
అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి కౌంటింగ్లకు కూడా ఎక్కడ కూడా వ్యత్యాసం రాకుండా, వ్యత్యాసం వస్తే 50,000 బదులు 40 వేస్తే పాపం వాళ్ళకు ఒక పని ఉపాధి కోల్పోయిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి వచ్చేటి 4 పైసలు రావు. కాబట్టి మెజర్మెంట్స్ కూడా బాగా చూడాలని మేము ఈరోజు రావడం జరిగింది. తప్పనిసరిగా మీ అందరికీ సంఘ నాయకులకు కానీ, ఫిషరీస్ మ్యాన్లకు కానీ, రైతులకు కానీ ఎక్కడ అల్లరి లేకుండా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, తీసుకొస్తే అన్నీ సెట్ చేసుకుందాం. మనందరికీ మంచి చేపలు వేయాలి, బాగా కౌంటింగ్ చేయాలి, బాగా బతికేటట్టు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు, అవన్నీ మళ్ళీ మాట్లాడదాం. కానీ ముందు చేపలు వేసుకునటానికి ఈ సౌకర్యం కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారికి, కన్సర్న్డ్ మినిస్టర్ తుమ్మలన
సారీ సార్.
సీఎం గారికి తప్పనిసరిగా మనం అందరం కృతజ్ఞత చెప్దాం. గతంలో ఒక్కటి నాకందరికీ ఆఫీసర్లకు ఏ ఏ ఏరియాలో ఏ ఫిష్ ఎక్కువ తింటారో ఆ ఫిష్ వేస్తే బాగుంటుంది, మరి 90 రూపీస్ కాడికి 90 రూపాయల కాడికి కేజీ తీసుకుపోతున్నారు అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ విధంగా మరి ఒక్క పిల్లలు 2 30 అయినా అవి ఎన్ని కిలోలు అవుతాయి?
ఇప్పుడు 57,000 పిల్లలు సార్, లెక్కేస్తాం సార్. కిలో వస్తుంది సార్, కిలో వస్తుంది.
అవునవును. ఇప్పుడు మనము ఒక 4 కిలోలు వేసి 100 కిలోలు పంటలు పండించే విధంగా ఇది కూడా కిలో వేసుకొని 200 కిలోలు అయితే ఒక కిలో 200 కిలోలు అవుతున్నారు మన అధికారులకు చెప్తా ఉన్నారు, కరెక్టేనా? వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అంత దాన్ని తప్పనిసరిగా మనం బతికించుకున్నాం. ఇప్పుడు కిలో 200 అంటే 200% పెరిగిపోయింది. మరి ఇది మంచి బిజినెస్ రోడ్డు, మరి మీరు ఊరికే గాలికి చేస్తున్నారు కానీ నాకు అవన్నీ అంత కష్టం. తప్పనిసరిగా 200% బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ సిస్టమ్ను కాపాడాలి. అదేవిధంగా ఏదో తూటికూర గుర్రపు డెక్క బాగుంటుందని చెప్తా ఉన్నాం, దాన్ని కూడా ఆలోచిద్దాం. ఏ విధంగా చేస్తే బాగుంటుందో తప్పనిసరిగా చేద్దాం. ఎట్లా చేయాలో మనకు తెలుసు. ఈడ తెచ్చినందుకు 2 గంటలు వేసేయాలి, గంటలు రావాలి, 2 గంటలు ఖతం చేయాలి. ఏ ట్యాంక్ అన్నా ఉంది, ట్రాన్స్పోర్ట్ అయితే ఏదో ఒకటి చేద్దాం.
గడ్డి తినేస్తుంది.
ఈ గడ్డి
అట్లా ఆ గడ్డి ఎక్కువ ఉన్న దాంట్లో మేము డిమాండ్ చేస్తాం సార్. అది కూడా ఒక 10% 10% అడుగుతాం, అది కూడా ఎక్కువ అడగం.
చేసుకొని ఓళ్ళు అర్థం ఇప్పుడు చూడు, అర్థమైందా? ఇది ఎందుకు చెప్తామంటే మొన్నటి దాకా బాగలేదని మనకు తెలిసినప్పుడు
ఉంది. కానీ మీరంటే భయం బాగుంది సార్ ఇక్కడ.
మా భయం ఏం లేదు. ఇంకోటి చెప్తున్నా, ఈయన దగ్గర ఉన్నారు కాబట్టి ఒకటే రోజు సాయంత్రం తెల్లారు మునిగిందేం లేవు. అర్థమైంది?
స్టోరీ వేయకుండా సార్.
ఒక రోజు వేయకుండా బాగా సేపు ఉంచకుండా వెళ్ళి సాయంత్రం సాయంత్రం వెళ్ళి పొద్దునే పొద్దున వేసినవి మనకు మంచిగా బతకాలి, ఉపయోగపడాలి మనకు. అర్థమైందా? ఉన్నాయి అందులో ఒక 5-6 కిలోలు వేస్తే ఏం కావు కదా గంట సేపట్లో. ఇప్పుడు మనము కిలో కిలో అంటే జోకులు కష్టమే. ఒకటేసారి 5 కిలోలు వేస్తే ఎట్లా పెద్ద తెచ్చుతారు, ఆలోచించారు లోపల వాళ్ళు. ఎక్కడ మన గరీబ్ భూములు లేవు గంగపుత్ర సంఘం ఎక్కడైనా తప్పు పోకుండా కొద్దిగా వేసుకుంటే నలుగురు బతుకుతామని తప్ప ఇంకా దానికంటే ఎక్కువ ఏం లేదు. అర్థమైందా? మీరు ఎంత మంచిగా ఉంటుందో మాకేం తప్పు పోకుండా ఒక్క కిలో అయితే మనం ఇంచుల్లో కూడా పోతాయి. వేసినవి మనకు మంచిగా బతకాలి, ఉపయోగపడాలి మనం. అర్థమైందా? ఇవన్నీ ఆలోచించున్నాం. ఏమంటున్నాం, మధ్యలో ఎవరైనా ఉంటున్నట్టు చూడు, అదే వేస్తాం, అదే వేస్తాం ఉన్న దాంట్లో.
మన జిల్లా సార్
అర్థమైందా?
Total market demand sir కత్లా, బొచ్చ, gold fish sir,
ఎక్కువ మటుకు రవ్వు ఈ మూడుకి ఎక్కువ
ఇప్పుడు
బంగారు తీగ, మూడు డిమాండ్.
చూడరా బాబు,
గ్రాస్ కార్ప్ అనేటువంటిది గడ్డి ఎక్కువ ఉన్న దాంట్లో వేస్తే మాకు కొంచెం గడ్డి తినేస్తుంది.
ఈ గడ్డి అడుగున
ఆ గడ్డి ఎక్కువ ఉన్న దాంట్లో మేము డిమాండ్ చేస్తాం సార్.
అక్కడ
ఇది సెపరేట్ గా కౌంట్
నేను కూడా తెలుసుకున్నా, అప్పుడు అందరు బాగా నిద్రపోతున్నారు.
సార్ ఎడపల్లి సంఘంలో 50 లక్షలతో చేపల మార్కెట్ కట్టించారు సార్ గవర్నమెంట్. దానికి బోరు లేదు సార్, కరెంట్ లేదు సార్, అది ఉపయోగంలో లేదు సార్.
మళ్ళీ ఇంకో దగ్గరికి పోయే వరకు ఇబ్బంది అవుతుంది.
అర్థమైంది సార్. ఎక్కడ ఎంత ఒకవేళ లక్ష ఉంటే పెద్దది పెడతాం సార్, 50,000 అంటే చిన్నది.
చిన్నది పెట్టాము, దాని రెంట్ ఎంత?
మనకు పిల్ల విత్ ట్రాన్స్పోర్ట్ సహా వీళ్ళు రూపాయి 75 పైసలు
ట్రాన్స్పోర్ట్తో అవసరం లేదు, ఓన్లీ ట్రాన్స్పోర్ట్, పిల్లతో అవసరం లేదు. పిల్ల ఏదైనా అంతే కదా. ఒకసారి ట్రాన్స్పోర్ట్ ఎంత కలెక్టర్ గారు చెప్పింది, అవసరమైతే మన ఫండ్లకి ఏదైనా ప్రొవిజన్ ఇచ్చారు. మీరు తొందరపడకండి, అర్థమైందే? నేను చెప్తున్నది.